కేరళ తరహాలో కోనసీమ అభివృద్ధి జరగాలని, అందుకు ఏపీ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు BJP state chief PVN Madhav. Konaseema జిల్లా అమలాపురంలో జరిగిన చాయ్ పే చర్చలో ఆయన పాల్గొన్నారు. కోనసీమ ఎటువైపు చూసినా గోదావరి జీవనది, మరోవైపు సముద్ర తీరం. ఈ విధమైన నేపథ్యంలో పర్యాటక రంగానికి ప్రాముఖ్యత ఇవ్వాలన్నారు. కోనసీమకు రైల్వే లైన్ లేకపోవడం దురదృష్టకరమన్నారు. మనం ఆత్మనిర్భర్ భారత్ దిశగా అడుగులు వేయాలని బీజేపీ చీఫ్ మాధవ్ పిలుపునిచ్చారు.
పెంచాలి, దీనికి అనుసంధానించబడాలి. ఏదైతే మన హౌరా చెన్నై ఏదైతే మెయిన్ ట్రాక్ ఉందో ఆ ట్రాక్కి ఇది అనుసంధానించబడి మెయిన్ ఎక్స్ప్రెస్ కూడా రావాలి. ఆ విధంగా జరగాలని కోరుకుంటాం. మనకి కొంకణ్ రైల్వేస్ అనే ఒక రైల్వేస్, మీరు ఎప్పుడైనా ప్రయాణం చేయండి, మొత్తం బాంబే నుంచి కింద తిరువనంతపురం వరకు ఉంటుంది. కొత్త లైన్ ఏర్పాటు చేస్తారు. అదంతా కూడా కేవలం సముద్రం పక్కనే ఉంటుంది. ఆ విధంగా ప్రపంచంలో ఉంటుంది. ఆ విధంగా మనం కూడా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే 1000 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. దాని కోనసీమ మీద వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో అది మనం తప్పనిసరిగా చేద్దాం. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన పర్యాటకం గురించి చెప్పారు. నిజంగా పర్యాటక ప్రాంతం ఏదైనా ఉంది అంటే కేరళని ఏమంటారంటే గాడ్స్ ఓన్ కంట్రీ, అంటే దేవుడి యొక్క నిలయం, ఆయన సొంత దేశంగా భావిస్తారు. ఎందుకంటే అంత ఆహ్లాదకరంగా ఉంటే కంపల్సరీ దేవుడు ఉంటాడు. ఆ విధంగా ఉండగలిగే ప్రాంతం మన కోనసీమ. సో దీన్ని కూడా దానిలాగా అన్ని రకాలుగా మనం సముద్రం ప్లస్ చెరువు, మన నదులు, వీటన్నిటిని అనుసంధానించిన ప్రాంతం కాబట్టి సో దీన్ని కూడా ఆ విధంగానే మనం డెవలప్ చేయొచ్చు. అలాగే.
ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో ప్రత్యేక పథకాలని కార్మికుల తరపున ప్రవేశపెట్టింది. అవి పూర్తిగా మా వరకు కూడా ప్రచారంలో మాకు తెలియట్లేదు అవి. ఎందుకంటే ఇప్పటికే ముద్రా లోన్లు కానీ, లేకపోతే కార్మికులకి ఇన్సూరెన్స్లు కానీ ఇలా అనేక కార్యక్రమాలు వీరు ఎన్నో చేస్తున్నారు. ఇవి ఇంకా కూడా ప్రజాబాహుళ్యంలో కార్మిక వర్గంలోకి ఇంకా చొచ్చుకోపోవాల్సిన అవసరం ఉందండి. అదేవిధంగా మరి ఎక్కువగా పరిశ్రమలు లేని ప్రాంతం కాబట్టి ఇక్కడ మాకు పరిశ్రమల్లోనే ప్రోత్సహించడం కొంచెం దృష్టి సారించవలసిందిగా మాధవ్ గారిని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆయన ప్రత్యేకంగా కార్మిక వర్గ ప్రతినిధి అయిన కార్మిక పక్షపాతి కాబట్టి ఆయనకి ఈ సందర్భంగా ఈ కోనసీమ పరిసర ప్రాంతాల్లో కొత్త కొత్త పరిశ్రమలు స్థాపించాలని తెలియజేస్తూ.